యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్య ధ్యానం నిమిత్తమై అపోస్తుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 11వ వచనం. ఆసక్తి విషయములో మాంద్యులు కాక ఆత్మయందు తీవ్రత గలవారై ప్రభువును సేవించుడి. దేవునికి మహిమ కలుగునుగాక. అపోస్తుడైన పౌలు రోమా సంఘాన్ని ఉద్దేశించి ఈ పత్రిక రాశాడు. ప్రత్యేకంగా విశ్వాసుల యొక్క కర్తవ్యం, దేవునితో వారికి ఉండాల్సిన సంబంధం గురించి ఈ అధ్యాయంలో వివరించాడు. ప్రభువుని సేవించే విషయంలో వెనుకాడక ఆత్మలో తీవ్రత గలవారై ఉండాలని ఈ వచనం యొక్క ఉద్దేశం. మానవ మాతృలముగా ఆసక్తి అనేది ప్రతి విషయంలో తగ్గిపోతూ ఉంటుంది. ఒకవేళ ఏదైనా ఉద్యోగం చేస్తున్నావంటే ప్రారంభంలో ఉన్న ఆసక్తి, చురుకుదనం రోజులు గడిచే కొద్దీ ఉండదు. మనకు తెలియకుండానే ఆసక్తి అనేది మనలో నుండి తగ్గిపోతూ ఉంటుంది. అది మానవ నైజం. అలాగే ఆత్మీయ జీవితంలో కూడా రక్షింపబడిన క్రొత్తలో ఉన్న ఆసక్తి తర్వాత రోజుల్లో ఉండదు. కొన్నిసార్లు ఆత్మలో ఉజ్జీవింపచేసే వర్తమానం వినగానే ఆత్మలో తీవ్రత గలవరం అవుతాము. తర్వాత కొంతకాలానికే ఆసక్తి తగ్గిపోతూ ఉంటుంది. ఈ లోకపరమైన ఆసక్తి తగ్గినా పర్వాలేదు, కానీ ఆధ్యాత్మిక విషయాల్లో ఆసక్తి తగ్గితే చాలా ప్రమాదం. అలా ఆసక్తి లోపించడం వల్లనే అనేక మంది దేవుడు ఆశించిన స్థాయికి ఆత్మీయంగా ఎదగలేకపోతూ ఉన్నారు. ఈరోజు ఆ ఆసక్తిని ఉజ్జీవింప చేసుకోవడం, ఆత్మయందు తీవ్రత కలిగి ఉండడం ఎలానో నేర్చుకుందాం. మొదటగా ఈ లోకములో జరిగే సంఘటనలను బట్టి, ఈ లోక పరిస్థితులను బట్టి కలిగే ఆసక్తి ఎక్కువ సమయం నిలిచి ఉండదు. మన ఆసక్తి దేవుడు మనపై చూపిన ప్రేమ, ఆయన మన కొరకు చేసిన శిలువ త్యాగంపై ఆధారపడి ఉండాలి. మన కొరకు ఆయన ఏర్పాటు చేసిన పరలోక మహిమను తలచడం ద్వారా ఆసక్తి పుట్టాలి. శిలువ మరణం ద్వారా మన ఎడల తనకున్న ప్రేమను వెల్లడిపరిచాడు కనుక ఇక ఆయన కొరకే జీవించాలన్న తపన మనలో ఉండాలి. పరలోక రాజ్యాన్ని నిరీక్షణగా పెట్టుకున్నంత కాలం మనలో ఆసక్తి తగ్గిపోదు. రెండవదిగా ఆ ఆసక్తిని కోల్పోవటానికి కారణం శ్రమలు, శోధనలు. ఈ శ్రమలో శోధనలో కూడా మనము స్థిరంగా ఉండాలి. భక్తుడైన యోబు అన్నీ కోల్పోయాడు, ఎన్నో శ్రమలు ఎదుర్కొన్నాడు. తన జీవితంలో ప్రతికూల పరిస్థితులకు కారణాలేమిటో నిజంగా తనకు తెలియకపోయినా దేవుణ్ణి దూషించలేదు. దేవునిపై తనకున్న భక్తి, విశ్వాసము, ఆసక్తి ఏమాత్రం కోల్పోలేదు. ఆ పరిస్థితుల్లో కూడా తన యథార్థతను విడిచిపెట్టకుండా దేవుని సేవించగలిగాడు. తదనంతరము రెట్టింపు దీవెనలు పొందాడు. ఆ విధంగా యోబును జ్ఞాపకం చేసుకొని యోబుకు తోడై ఉన్న దేవుడు నాకు తోడై ఉన్నాడని విశ్వాసం ఉంచి ఆత్మలో తీవ్రత కలిగి జీవించాలి. అట్టి ఆసక్తిని ప్రభు మనలో ప్రతి ఒక్కరికి దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన.
పరమ తండ్రి, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. పౌలు రోమాకిచ్చిన హెచ్చరికతో మాతో కూడా మాట్లాడినందుకు వందనాలు. ఆత్మలో తీవ్రత కోల్పోయి ఆత్మీయంగా దిగజారిన స్థితిలో ఎవరైనా ఉన్నట్లయితే ప్రభా వారిని మీరు దర్శించండి. ప్రభా, ఈ వాక్యం ద్వారా వారిని బలపరచమని ప్రార్థిస్తూ ఉన్నాం. పరలోక మహిమను జ్ఞాపకం చేసుకొని ఈ లోక శ్రమలను సహించుట మాకు నేర్పించండి. ఏది ఏమైనా మా ప్రభు మాకు ఉన్నాడనే ధైర్యాన్ని మీరు మాలో పుట్టించండి. అద్భుత కార్యాల ద్వారా, ఆశ్చర్య కార్యాల ద్వారా విశ్వాసాన్ని మాలో రెట్టింపు చేయండి. ఆసక్తితో చేసిన ప్రార్థన పేతురుని చెరసాల నుంచి విడిపించిన రీతిగా ప్రభా మా ప్రార్థన ఆలకించి శ్రమలో శోధనలో ఉన్న నీ ప్రియ బిడ్డలందరినీ విడిపించమని ప్రార్థిస్తా ఉన్నాం. పరలోక దర్శనాన్ని మాకు చూపించండి. పరలోకమే మా గురిగా పెట్టుకొని జీవించడం మాకు నేర్పించండి. మీ ఆత్మతో మమ్మల్ని నింపి మా ఆత్మలో తీవ్రత కలిగి నిన్ను సేవించడం మాకు నేర్పించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen. May God bless you.